Siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని శ్రీ మహంకాళి దేవాలయంలో వార్షికోత్సవ పూజలు నిర్వహించారు. ఆలయంలో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా మహిళలు మంగళ హారతులతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కాపు సంఘం సభ్యులు మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం ఆలయ వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని అలవరుచుకోవాలని పురోహితుడు రాజపున్నయ్య శర్మ సూచించారు. వార్షికోత్సవ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు.
ఈ మిరుదొడ్డి గ్రామంలో మహంకాళి మాతా దేవాలయము 9 సంవత్సరాల కింద చిన్నగా ఉండే ఆ సంఘ సభ్యుల వారితోని ఈ అమ్మవారి విగ్రహము చాలా దేవాలయం చాలా పెద్ద కట్టింది. ఆ సంవత్సరం 9 సంవత్సరాలు అయింది ఈ దేవాలయం. ఈ దేవాలయం మహంకాళి యొక్క అనుగ్రహం వలన చాలా పెద్దగైంది. అమ్మవారి అనుగ్రహం చాలా ఉంటుంది. సర్వమంగళ మాంగళ్యే అన్ని మంగళాలు శుభాలు కలిగేది ఈ అమ్మవారి యొక్క మహంకాళి మాత అనుగ్రహం వలన. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. ఈ అమ్మవారు సర్వమంగళాలు సర్వ శుభాలు కలుగజేస్తున్నాయి. వారి ఆరోగ్యం బాగా ఉంటుంది. మంగళమైన వాక్యాలు వస్తాయి. శివే శివార్థ సాధకే శరణ్యే, ఎవరు అమ్మ నివేదయ అని అంటారో ఆ అమ్మ అనుగ్రహం వల్ల అనంతమ్మకు ఆయువు ఆరోగ్యాలు కలుగుతాయి కనుక ఈ మహంకాళి అమ్మ చాలా పవిత్రమైంది. మహంకాళి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అందరూ మహిళలు వారందరూ కూడా అధిక అమ్మవారిని దర్శనం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల చాలా శుభాలు కలుగుతాయని చెప్తున్నాము. శుభవాక్యం.